నేను Aruna Nandagiri. ఇక ఈరోజు చూడండి మన పూలు ఎంత చక్కగా వికసించినాయో. ఈ పూలను చూడంగానే ఇంకేమనిపిస్తుందో మీకు చెప్పనక్కర్లేదు. ఇక అందుకే తొందరగా మరి అన్నీ సిద్ధం చేసుకొని పూజ చేద్దాం. ఇక శనివారం మనం గోవిందనామాలు చదువుకుందాం. ఇక ఇక పుష్పాలు అలంకరించినాం, నైవేద్యాలు రెడీగా పెట్టుకున్నాం. ఇక గోవిందనామాలు చదివి అప్పుడు ధూపం, నైవేద్యం, ఇక హారతి ఇద్దాం. దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం అంటాం కదా. శుక్రవారం తాంబూలం ఇస్తా, శనివారం రోజు గోవిందనామాలు చదువుకుందాం. ఇక సరే, మరి ఇవన్నీ రోజు అందరు చేయాలంటే అందరు కాదు. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నప్పుడు, నాకు చిన్న పిల్లలప్పుడు నేను వాళ్ళను స్కూల్కి పంపే పనిలో ఉన్నా. వాళ్ళు కాలేజీకి వెళ్ళే టైంలో నేను పార్లర్ స్టార్ట్ చేసుకున్నాను, నాకు ఒక వ్యాపకం ఉండాలని. ఇప్పుడు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి కాబట్టి కొన్ని రోజులు సాధ్యమైనన్ని రోజులు భగవద్ నామ స్మరణ చేసుకోవాలి, దైవ ఆరాధన కరెక్ట్ టైంకు చేసుకోవాలని నిశ్చయించుకున్నా. ఇక ప్రతిరోజు ఆకలి, నీరు ఇవన్నీ రోజు అవసరమే. అట్లనే మనకు భగవంతుని అనుగ్రహం కూడా అవసరమే. అయితే ఇది ఇప్పుడు కాదు, నేను టూ థౌజండ్ ట్వంటీలోనే స్టార్ట్ చేసిన. అప్పటి నుండి నిత్య పూజ. ఇక అంత చిన్న ఏజ్లోనే అనుకోవచ్చు, కాకపోతే ఇంకా ఒక సంకల్పం అది దైవమే కల్పిస్తుంది, మనము ఎంత ప్రయత్నం చేసినా కాదు. ఇక ఇవన్నీ పక్కకు పెడితే గోవిందనామాలు చదువుకుందాం. అంటే మనకు ఓ చాత కాకుండా అయినాక, ముసలితనం వృద్ధాప్యం వచ్చినాక భగవంతుణ్ణి కొలుసుకోవాలి. అప్పటిదాకా ఎందుకు ఇప్పుడే అన్ని ముసలోళ్ళు లెక్క వేస్తున్నారని కొందరు అంటారు. అట్లా కాదు, మనకు చేతనైనప్పుడే, మన శరీరం అన్ని విధాలా సహకరించినప్పుడే మన మనం అనుకున్నదంతా చేయాలి. ఇక అట్లా వృద్ధాప్యం అందరికి వచ్చేదే, ఇక వచ్చిన వాళ్ళందరూ వెళ్ళక తప్పది, అది విషయం. మరి ఇప్పుడైతే ముందుగా గోవిందనామాలు చదువుకుందాం. ఏదైనా శివుని అనుగ్రహం లేకపోతే చీమైనా గుట్టది అంటారు కదా, అట్లనే ఏదైనా మనకు ఒక సంకల్పం మనసులో వచ్చిందంటే అది ఎక్కడి నుండో మన మనుషులకు అది ఒక దైవ నిర్ణయంగా వస్తుంది అని భావించి మనం పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇక అదేవిధంగా మరి నేను గోవిందనామాలు చదువుకుంటే సాధ్యమైన అన్ని రోజులు చదువుతా. ఈరోజు కొంచెం ఎక్కువ టైం ఉంది, మీకు కూడా చూపిస్తున్నా. ఇక లేకపోతే నేనే నోటికి పదకొండు అట్లా చదువుకొని వెళ్ళిపోతా. ఇక ఈరోజు నూట ఎనిమిది చదువుదాం. శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటే ఇక ఇప్పుడు మరి మన పూజ సంపూర్ణమైంది. దశాంగం వేసి బయటకు వెళ్దాం. ఇక ధూప్ స్టిక్ వెలిగిస్తే నాకు అసలు వాయిస్ బ్రేక్ అవుతుంది, అందుకని లాస్ట్కి వెలిగిస్తా. ఇంకా మనం ఏ నైవేద్యం పెట్టినా ధూపం కంపల్సరీ వెలిగియాలి, ధూపం వేసేయాలి. ఇక ఇది విషయం. మరి మనం ఇప్పుడు బయటకు వెళ్దాం. ఇంకా ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ పెసర దోశ. దీనికి కర్రీ పిట్లతోటి నేను సర్వ్ చేస్తున్నా ఈరోజు అయితే. దోశ మీద వేసుకోవడానికి ఆనియన్స్, అల్లం తురుము రెడీగా పెట్టిన. ఇక దోశ మీద వేస్తాం, వేసి సర్వ్ చేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. అసలు దోశ వన్ సైడే కాలవాలి, కాకపోతే మా వారికి మళ్ళీ కాలలేదని ఒక కంప్లైంట్, ఎందుకని నేను టూ సైడ్స్ కాల్స్తి కాలుస్తా, కాకపోతే వన్ సైడే కాలవాలి అసలు అయితే. సరే, ఇక ఇది మన ఇల్లు కదా, హోటల్ అయితేనేమో అక్కడ ఎట్లా సర్వ్ చేస్తే అట్లా తింటారు కదా. ఇంట్లో ఈ కర్రీ కరెక్ట్ కుదిరిందా, ఈ ముక్కలు సరిగా ఉడికినాయా, ఇట్లా అన్నీ డౌట్లు వస్తాయి అన్నట్టుగా. అదే హోటల్లో అసలు సగం ఉడకక ముందు పెట్టినా కానీ ఇంకా మనం ఏం కామెంట్ చేసేది ఉండదు. అక్కడికి ఆర్డర్ చేసినాక ఓ పావు గంటకు అర్ధ గంటకు వస్తుంది. ఇక పోదాంపా అనే టైంలో తెస్తారు. అట్లా ఇంట్లోకు హోటల్కు తేడా. ఒక్క నిమిషం ఇట్లా ఉంచితే బాగుంటుంది, బాగుండదని ఏం లేదు. ఇట్లా ఉంచితే కూడా ఇది లోపల దిక్కు కొంచెం మంచిగా అవుతుంది అంతే. సరే, వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్నట్టు చేసినట్టు ఉంటుంది. ఇక ఒక్కొక్కసారి వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు అన్నది మనం ఫాలో అవ్వకపోతే ఎక్కడనో ప్రాబ్లం ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని సరే చేత్తేం పోయింది అన్నట్టు అల్లం తురుము, తర్వాత ఆనియన్స్, ఇది అల్లం తురుము వేసుకుంటే బాగుంటుంది. ఇక ఇప్పుడు అది కర్రీతోటి సర్వ్ చేద్దాం. టేబుల్ మీద చూడండి మన దోశ ఇట్లా రెడీ అయిపోయింది. పెసర దోశ మళ్ళీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక ఆనియన్స్ గిట్ట వేసిన ఈ కర్రీతోటి మన వంట దొండకాయ కర్రీ. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అన్నం కూర రెడీ అయ్యే అయి మనం తినేటట్టు ఉండాలంటే ఈ దొండకాయ ఈజీగా అవుతుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకు కూర అయిపోతుంది. ఇక చేసుకుందాం. ఇక ఒక్కొక్కసారి మనకు ఏదైనా ఉపవాసాలు, ఒక్క పొద్దులు ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటప్పుడు వేరే వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంకా లంచ్కి ఎటన్నా పోతామంటే మనం సింపుల్ కర్రీ ప్రిపేర్ చేస్తాం. ఇక అట్లాంటి ఒకరోజు అనుకోవచ్చు ఈరోజు. ఇక్కడైతే ఇక చూడండి ఇదైతే చాలా సింపుల్ కర్రీ, ఇంకేం లేదు. ఎంత కొన్ని కూరలు మనకు వండరాకపోతే ఖరాబ్ అయ్యే అంటే కుదరయి కదా, ఇది అట్లా కాదు, కుదరకపోవడం అనేది ఏమి ఉండదు. మెంతి మనకు మంచిగా ఫ్రై అయినప్పుడే కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, తర్వాత పసుపు వేసుకున్నాం. ఇంకా దొండకాయ ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తర్వాత ఉప్పు కారం వేసుకుంటామంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. సింపుల్ కర్రీ, టేస్ట్ అయితే మస్తు మంచిగా ఉంటుంది. అన్నం ఒక కర్రీ తోటే తినచ్చు మొత్తం. ఎట్లాగో పెరుగు రెగ్యులర్గా ఉండేదే కాబట్టి పెరుగు ఎట్లాగుంటుంది. మెంతాకు మాత్రం మంచిగా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. అట్లా చేసినప్పుడు ఇక ఈ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక ఇప్పుడు కలిపి మూత పెట్టి ఉంచుదాం. ఒక ఐదు నిమిషాల తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకున్నామంటే టోటల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు ఇటు అన్నం ఉడుకుతుంది, ఇటు కర్రీ అవుతుంది, ఇక రెడీ అయిపోతుంది. మూత దొండకాయల ఉప్పు కారం వేద్దాం. ఓ మూడు పచ్చిమిర్చి వేసిన కాబట్టి సరిపోతుంది. దొండకాయల కొందరు రకరకాల కొబ్బరి పొడి, నువ్వుల పొడి, ఇక ధనియాల పొడి ఏదో ఏదో అన్నీ వేసుకొని వండుకుంటారు. కానీ సాధ్యమైనంత వరకు మనం ఎంత సరళంగా మన వంట ఉంటే మన ఆరోగ్యం అంత బాగుంటుంది. అనవసరమైన మసాలాలన్నీ తిని మన లోపల ఉన్న వ్యవస్థ, జీర్ణ వ్యవస్థని ఇబ్బంది పెట్టి తదుపరి మనం ఇబ్బంది పడ్డాం అంతే. అందుకని సాత్విక ఆహారం తినడానికి ప్రయత్నం చేయాలి. ఇక ఒక్క టూ త్రీ మినిట్స్లో స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇది చూడండి దగ్గరికి వచ్చేసింది, మళ్ళీ అయింది. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈరోజైతే వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు చూడడానికి ఫ్రెండ్ పిలిచింది. ఈరోజు మనం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అంటే చూడ్డానికి వచ్చినాం. ఇక్కడ ఫ్రెండ్ ఉంటుంది,
ఆ! టెంట్ అన్నీ బాగా.
ఇంకెవరు రానట్టున్నారు కదా పద్మ, లోపల ఉంటారు కావచ్చు. టైం పడుతుంది, ఇప్పుడే కాదు, మనం కరెక్ట్ టైంకి వచ్చినాం.
హ్మ్. కరెక్టే. అంటే ఇంగ
వాహన సేవలు. ఈరోజు మనం వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు చూడడానికి టెంపుల్కి వచ్చినాం. లోపలికి వెళ్దాం మరి.
హలో!
దా.
చాలా రోజులే అదే ఫోన్ మాట్లాడదామని చూస్తున్నా.
ఆ.
ఇక్కడ కూర్చుంటా, వచ్చినాక రాండి.
బా మంచిగా వస్తుంది. ఆగు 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 పద్మ. టెంపుల్ చూడండి ఇట్లా ఉంటుంది. పల్లకి సేవ జరిగిన తర్వాత ఇంటికి బయలుదేరినాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి విడుదల కలుద్దాం. అప్పటి వరకు బాయ్.